ఎవడెవడో దిగుతుండో ఆప్షన్ ట్రేడింగ్లకు. ఈ అత్యాశ అనే కాన్సెప్ట్ ఎంత దారుణంగా ఉంటుందని చెప్పేసి మనం చాలా వీడియోలలో చెప్తున్నాం. దీనికి మోస్ట్గా అట్రాక్ట్ అయ్యేది యువకులు మాత్రమే. ఓకే, పిల్ల బచ్చ నా కొడుకులకే లైఫ్ అనేది భుజాల మీదకి వస్తుంది కాబట్టి ఏమవుతుంది, డబ్బు మీద ఆశ అనేది పుడుతుంది. డబ్బు మీద ఆశ అనేది పుట్టి షార్ట్ కట్ కొడదామని చెప్పేసి అడ్డదారులు అనేది వెతుకుతారు. ఇలాంటి అడ్డదారులు వెతికినప్పుడు మనకు తలిగేది ముఖ్యంగా బెట్టింగ్ అండ్ ట్రేడింగ్. బెట్టింగ్ ఎట్లాగో ఇల్లీగల్, పోలీసులు దొరకబడతారు తొందర అని చెప్పేసి జస్ట్ ట్రేడింగ్ అనేది లీగల్ కాన్సెప్ట్ అని చెప్పేసి ధనాధన వచ్చి దుంకుతారు. ఓకే, ఆల్మోస్ట్ నేనైతే కరోనా బ్యాచ్, కరోనా తర్వాత ఎంటర్ అయినా చాలామంది కూడా అదే టైంలో ఎంటర్ కావచ్చు. ఫస్ట్ టైం డిమాట్ అకౌంట్ open చేసుకున్నాను. దానికంటే ముందు మనకి డిమాట్ అకౌంట్ అంటే ఏందో కూడా తెలియదు. కొంతమంది పిల్లల నగలు తాకట్టు పెట్టి తీసుకొచ్చి ట్రేడింగ్లో పెట్టేసి సంక్రాంతికి పోయారు. కొంతమంది అప్పులు తీసుకొచ్చారు, కొంతమంది పర్సనల్ లోన్లు తీసుకురు, ఇంకొంతమంది లోన్ యాప్స్లలో లోన్లు తీసుకొని ట్రేడింగ్ చేసి నష్టపోయి అటు లోన్ కట్టలేక చాలామంది సూసైడ్లు కూడా చేసుకున్నారు. షార్ట్ కట్ ఇన్కమ్ కొట్టేసి తొందరగా కోటీశ్వరుని కావాలనే ఉద్దేశంతో ట్రేడింగ్లోకి దిగుతారు. అదేవిధంగా మన కామారెడ్డి నుంచి ఒక వ్యక్తి, ఒక యువకుడు, అంటే ఆల్మోస్ట్ డిగ్రీ చదువుతున్న వ్యక్తి, చదువుకురా బిడ్డ అని చెప్పేసి అలా అయ్యా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి సీదా ఆప్షన్ ట్రేడింగ్లో పెట్టేసి అది కూడా ఒకటే ఎక్స్పైరీలో పెట్టేసి కథం పట్టించేసి ఎంత 18,000 రూపాయలు. మన కామారెడ్డిలోనే కాలేజ్ చేస్తాడు. ఓకే, నేను స్టార్టింగ్లో కొంచెం ఆగమైన, అరే మన దగ్గర వ్యక్తులు ఎవరు లేరు కావచ్చు, ట్రేడర్స్, ట్రేడింగ్ గురించి తెలిసిన వాళ్ళు, ట్రేడింగ్లో దిగిన వ్యక్తులు ఎవరు లేరు కావచ్చు మన దరిదాపులు అని చెప్పేసి అనుకున్నాం మన డిస్టిక్లో. కానీ ఉన్నారు. కానీ మన ఛానల్ ఇంకా వాళ్ళకి తగలి, తగిలితే మన ఛానల్లోకి వచ్చేస్తుండే, కామెంట్ పెడుతుండే, లేకపోతే ఫోన్ చేస్తుండే. రైట్ అయితే నిన్న డ్యూటీలో ఉన్నప్పుడు మనకు ఫోన్ అనేది వచ్చింది. బ్రదర్ బ్రేక్ అయిన తర్వాత మాట్లాడతా అని చెప్పేసి. రైట్ అయితే బ్రేక్ అయిన తర్వాత ఫోన్ చేసిండు, అన్న ఖతర్నాక్ చెప్తున్నారు ట్రేడింగ్ గురించి, కొంచెం బాగా రియాలిటీ చెప్తున్నారు, thank you very much అన్న. మోసాల గురించి కూడా చాలా బాగా చెప్తున్నారు, అత్యాశ కాన్సెప్ట్ గురించి కూడా బాగా చెప్పారు, అదృష్టం కాన్సెప్ట్ గురించి కూడా బాగా చెప్పారు, నేను మీ వీడియోలు చూసిన బ్రదర్ అని చెప్పేసి చెప్పాడు. బ్రదర్ నేను ట్రేడింగ్లోకి మొన్న మొన్ననే దిగినా, నాకు ట్రేడింగ్ గురించి పెద్దగా తెలియదు, అయితే ఆప్షన్ ట్రేడింగ్ గురించి కూడా పెద్దగా తెలియదు. కానీ మా ఫ్రెండ్స్ ఎవరో చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా ఇట్లనే ప్రాఫిట్లు చూసి, పక్కనోడు ప్రాఫిట్లు చూసి దిగిరట, వాళ్ళు చేస్తారు కదని చెప్పేసి వాళ్ళు ఎక్స్పైరీ రోజు ఎక్కువగా చేయడం మొదలుపెట్టారు. తక్కువ డబ్బులు అయినా సరిపోతాయని చెప్పేసి ఎక్స్పైరీ గురించి తెలుసుకురు, ఎక్స్పైరీ డే మాత్రమే ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళతోటి నేను కూడా ఉన్నప్పుడు నాకు కూడా ఈ ట్రేడింగ్ గురించి అనేది తెలిసింది. అయితే నేను కూడా డిమాట్ అకౌంట్ అనేది తీసుకున్నాను. నేను ఒక ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నా. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీ పేరు అన్నది అవసరం లేదు, ఎందుకంటే కామారెడ్డి ఏరియాలో ఈ వీడియో కనుక చూస్తే ఎవరన్నా అందరికీ తెలుస్తుంది, మళ్ళా మనోడు బాధపడతాడు కాబట్టి చెప్పకుండా మాట్లాడుకుందాం. ఓకే, ప్రైవేట్ కాలేజీలో కాలేజ్ చేస్తాడు. అయితే ఫీజు కట్టాలి ప్లస్ మెటీరియల్ కోసం నాకు డబ్బులు కావాలని చెప్పేసి ఇంట్లో 18,000 అడుక్కున్నాడు. ఓకే, నాన్న దుబాయ్లో ఉంటాడు, అమ్మ ఇంటికాడ వర్క్ చేస్తుంది కామారెడ్డి సిటీలో మున్సిపల్లో వర్క్ చేస్తుంది. ఏమైంది, డబ్బులు అడుక్కున్నాడు, ఫీజు కట్టేద్దాం మెటీరియల్స్ కొనుక్కుందాం అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకొక రోజు అయితే ఆ మెటీరియల్స్కు ప్లస్ ఫీజుకు డబ్బు అనేది కట్టేస్తాడు. అయితే ఏమైంది బ్రదర్ అంటే, ఈ ఫ్రెండ్స్ తోటి తిరిగి తిరిగి ఎవరెవరైతే ట్రేడింగ్ గురించి వాళ్ళు రెగ్యులర్గా చేస్తూ నష్టపోతారో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళని చూసుకుంటా ట్రేడింగ్కు అట్రాక్ట్ అయిపోయాడు. అట్రాక్ట్ అయిపోయి ఈ ఎక్స్పైరీలో బాగా ఫోకస్ చేసిండు. ఓకే, వాళ్ళు ఎక్స్పైరీలో ట్రేడింగ్ చేయడం, అది ఎంట్రీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ తోటి ఎంట్రీ ఇస్తారు కదా, ప్రీమియం తక్కువ వచ్చినప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు 4 రూపాయలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు కొట్టిన స్పైక్లకు టక్కన ప్రాఫిట్ చూపిస్తుంది కదా, దానికి అట్రాక్ట్ అయిపోయాడు. అరే నేను కూడా ఒకటేసారి తీయాలి, నేను పెట్టే ఈ అమౌంట్కు 4-5 రెట్ల ప్రాఫిట్ వస్తే బెస్ట్ ఉంటుంది, కొంత ఫీజు కట్టేయచ్చు, కొంత మనం దాస పెట్టుకోవచ్చు, వాడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఏమనుకున్నాడు బ్రదర్ అంటే మనోడు ఆ 18,000 కాస్త కొంత పోయి సీదా ఎక్స్పైరీలో పెట్టేసిండు. ఓకే, డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నాడు, ఎక్స్పైరీ దాకా ఆగిండు. ఎందుకంటే తక్కువ లాట్లకు వస్తాయి కదా, లాట్ సైజ్ అంటే ఏందో తెలుసుకున్నాడు, కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ అంటే ఏందో తెలుసుకున్నాడు. అలా ఫ్రెండ్స్ని అడిగి ఏం చేసిండు, పెట్టేసిండు. ఎక్స్పైరీ రోజు 5 రూపాయల ప్రీమియంలో 18,000 పెట్టేసిండు. వెంటనే జీరో అయిపోయింది గత అమౌంట్. చదువుకోరని డబ్బులు ఇస్తే ఆ డబ్బులను డబుల్ త్రిబుల్ చేద్దామని చెప్పేసి ఆప్షన్స్లో పెట్టి సంకనాకిచ్చుకున్నాడు 18,000 రూపాయలు. ఇప్పుడు మళ్ళా అమ్మని అడిగితే డౌట్ వస్తుంది కాబట్టి ఏం చేసినారో మొన్న ఇచ్చిన డబ్బులు అని చెప్పేసి చెప్తుంది కాబట్టి ఏం చేసిండు మనోడు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అడుక్కుని మెటీరియల్కు ప్లస్ కాలేజీ ఫీజు అనేది కట్టేసిండు. ఓకే ఓకే భయం భయం అయిందటానికి. ఓకే, ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా కొంచెం భయం భయంగానే మాట్లాడాడు. ఓకే, ఈ సంఘటన జరిగి ఆల్మోస్ట్ 2-3 నెలలు అవుతుంది. అయితే ఆ 2-3 నెలల తర్వాత మన ఛానల్ ఎవరో సజెస్ట్ చేసారట. ఎవరో సజెస్ట్ చేయగానే చూడడం మొదలుపెట్టినాడు. ఇంత భయంకరంగా ఉంటుందా ఆప్షన్ ట్రేడింగ్, అమ్మ ఎమోషన్స్ నాకు కంట్రోల్ కాలేవు, తీసుకున్న 10-20 నిమిషాల ట్రేడ్ అయినా సరే నా పానం మొత్తం పోయినట్టు అయిందని చెప్పేసి చెప్పిండు మనకు. ఓకే, ఆ వాయిస్ రికార్డు కూడా ఉంది కానీ పెట్టద్దు అన్న బ్రదర్, యూట్యూబ్లో అయితే పెట్టద్దు అని చెప్పేసి చెప్పిండు. ఓకే, నేను మారదాం అనుకుంటున్నా, అది నాకు ఎందుకో అర్థం కాకుండా నేను పెట్టేసిన, అయింది అయిపోయింది, నేను ఇక్కడికి ఆపేస్తా అని చెప్పేసి చెప్పిండు. ఓకే, ఇగో ఇదే విషయం, డబ్బుకు అట్రాక్ట్ అయిపోయి మనం నానా రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఓకే, ఉన్న డబ్బును కూడా పోగొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతాం. మన దగ్గర ఉన్న డబ్బును డబుల్ చేయాలని చెప్పేసి ఉన్న డబ్బును కూడా పోగొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతాం. కాబట్టి అత్యాశ అనేది మంచిది కాదు, అది డబ్బు విషయంలో అయితే ఇంకా డేంజర్ అది.
ఆ వ్యక్తి ఆపేసిందే, ఆ బ్రదర్ ఆపేసిందే మంచిదైంది. ఓకే, మనకు ఫోన్ చేసిందే మంచిదైంది. గంట సేపు క్లాస్ వీక్నే. ఓకే, నేను చెప్పాల్సిన విషయాలు చెప్పిన, ఒక 4-5 వీడియోలు మన ఛానల్లో పాత వీడియోలు ఉన్నాయి కదా, అవి సజెస్ట్ చేసిన, వాట్సాప్లో సెండ్ చేసిన, చూసిండు. చూసినాక కూడా మళ్ళీ ఫోన్ చేసిండు, అన్న భయం అవుతుంది, ఇంత ఖతర్నాక్ ఉంది, ఎట్లుంది అన్న ఆప్షన్ ట్రేడ్, ఇంతమంది చనిపోయారు అన్న దీనివల్ల, ఇంతమంది అప్పుల పాలయ్యారు అన్న దీనివల్ల అని చెప్పేసి అప్పుడు కొంచెం బల్బ్ అనేది ఎగిలింది, అప్పుడు కొంచెం బల్బ్ అనేది ఎలిగింది. ఓకే అన్న, నేను అసలు దీనికి దిగా, నా స్టడీ అయిపోయాక దిగా, దీన్ని అబ్జర్వ్ చేయడం మొదలు పెడితే నేను దీన్ని అసలు ముట్ట, డీమాట్ అకౌంట్ కూడా కొంచెం దాన్ని దూరం పెట్టేస్తే, యాప్ డిలీట్ చేస్తే తర్వాత చూసుకుందాం. ఐడి పాస్వర్డ్ అయితే పక్క రాసి పెట్టుకుంటా. ఇప్పుడు దానికి వెళ్ళక నేను ఇంకో 1 ఇయర్ అయితే నా స్టడీ అయిపోతుంది డిగ్రీ, తర్వాత పని చేసుకుంటా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి చెప్పాడు. ఓకే, నేను కూడా గట్టిగా చెప్పిన, 18,000 మాత్రం బయటకు తీద్దామని చెప్పేసి నువ్వు అనుకున్నావు అనుకో, నీకేం తెలియదు. ఇప్పుడు కాల్ ఆప్షన్ పుట్ ఆప్షన్ తెలుసు, 10 రూపాయల ప్రీమియం కొనుడు తెలుసు, అంతే తప్ప ఆ ఆప్షన్ ట్రేడింగ్ అంటే ఏందో నీకు తెలియదు కాబట్టి బంద్ చేసుడు బెస్ట్ అని చెప్పేసి చెప్పిన. దానికి అలవాటు అయితే ఇనో బ్రదర్, నీ చదువు ఖరాబ్ అవుతుంది, ఇటు నీ పని ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి, నెత్తి నొప్పి ఎందుకని చెప్పేసి వద్దని చెప్పేసి చెప్పిన. ఓకే బ్రదర్ అని చెప్పేసి చెప్పిండు. 1 ఇయర్ అయితే పని అయిపోతుంది, తర్వాత నేను వర్క్ 1 ఇయర్ అయితే చదువు అయిపోతుంది, దాని తర్వాత వర్క్ నేర్చుకుంటూ ఏదైనా వర్క్ చేసుకుంటూ ట్రేడింగ్ చేస్తా, లేదా ఏదైనా జాబ్ చేసుకుంటూ ట్రేడింగ్ చేస్తా అని చెప్పేసి చెప్పిండు. ఓకే, ఇదే విషయం. ఇంత దారుణంగా ఉంటుంది. ఓకే, అట్రాక్ట్ అయిపోతాం, డబ్బుకు అట్రాక్ట్ అయిపోతాం, ఆ డబ్బును అడ్డదారిలో సంపాదించే మార్గాలకు అట్రాక్ట్ అయిపోతాం. అదే మనకు డేంజర్, మనల్ని కొలాప్స్ చేసేది అదే విషయం. ఓకే, షార్ట్ కట్ మంచిదే. ఎప్పుడు మంచిది బ్రదర్ షార్ట్ కట్ అంటే, మనకు ఫుల్ ప్రాసెస్ అనేది తెలిసినప్పుడు, కరెక్ట్ వే ఏందో తెలిసినప్పుడు తర్వాత షార్ట్ కట్ కొడితే వేస్ట్ ఉంటుంది. అంటే ఒక విషయం పట్ల మన జ్ఞానం అనేది ఉన్నప్పుడు ఆ విషయంలో తొందరగా ఆ రోజు మట్టుకు మనం రీచ్ కావాలంటే షార్ట్ కట్ కొడితే వేస్ట్ ఉంటుంది. దాన్ని స్కిల్ అని చెప్పేసి అంటారు. స్కిల్ ఉన్నోడు షార్ట్ కట్లు కొట్టేస్తాడు. మరి ఆ స్కిల్లే మనకు లేదు, నాలెడ్జే కరెక్ట్ లేదు మనకు, షార్ట్ కట్లు కొడితే కరెక్ట్ ఉంటుందా? ఉండదు. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సైలెంట్గా ఈ డబ్బులు కొట్టుకుని మనోడు ఏం చేసిండంటే ఇక నాకేం తెలియదు అన్నట్టు సైలెంట్గా కూర్చున్నాడు. ఓకే, లేకపోతే కాలేజీలో మొత్తం టామ్ టామ్ అవుతుండే. ఓకే, ఇది విషయం. మరి మీరు కూడా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరి ఇంకో సబ్స్క్రైబర్తో రేపటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.